గర్భంలో తొమ్మిది నెలలు పూర్తి చేసుకున్న తర్వాత బిడ్డకు జన్మనిస్తుంది తల్లి. సాధారణంగా పుట్టిన పిల్లలు ఎక్కువ సార్లు ఏడుస్తారు. ఇలా పిల్లలు ఏడవడానికి చాలానే కారణాలుంటాయి. చిన్న పిల్లలన్నాక ఏడవడం సహజమైన ప్రక్రియ. వారికి నోట్లో నుంచి మాట వచ్చేదాకా ఏడుస్తూనే ఉంటారు. నొప్పి కలిగినా, దోమలు లేదా చీమలు కుట్టినా, భయం వేసినా, ఆకలి వేసినా ఏడుస్తూనే ఉంటారు. తనకు కలిగిన అసౌకర్యాన్ని ఏడుపు ద్వారా వ్యక్తపరుస్తుంది బిడ్డ. అయితే బిడ్డ కడుపులో ఉన్నప్పుడు ఏడుస్తుందా? ఈ ప్రశ్నకు చాలా మందికి సమాధానం తెలియదు. అయితే కడుపులో ఉన్నప్పుడే బిడ్డ ఏడుపు ప్రారంభిస్తుందని ఓ Instagram లో వీడియోలో పేర్కొన్నారు. చాలా మంది ప్రెగ్నెన్సీతో ఉంటారు. ఇందులో నిజమెంత ఉందో తెలుసుకోవాలి. ఈ వీడియోలో ఎంతవరకు నిజముందో తెలుసుకోవడానికి ఈ ఫ్యాక్ట్ చెక్ బృందం డాక్టర్ ని సంప్రదించింది. అసలు వీడియోలో ఏముంది, డాక్టర్ ఏం చెప్పారో ఇక్కడ తెలుసుకుందాం. కడుపులో బిడ్డ ఏడుస్తుందనే నిరూపించే కొన్ని అధ్యయనాలు కూడా వెలువడ్డాయని డాక్టర్ తెలిపారు. గర్భాశయంలో గాలి లేకపోవడం వల్ల బిడ్డ ఏడుపు సరిగ్గా శబ్దాలు చేయదని తెలిపారు. అయితే కొన్ని ముఖ కవలికలు, వణుకుతున్న పెదవులు, ఏడవడానికి ప్రయత్నించినప్పుడు సమన్వయంతో కూడిన శ్వాస విధానాన్ని సూచించే స్కాన్ ఫోటోలు ఉన్నాయని డాక్టర్ తెలిపారు. గర్భంపై ఒత్తిడి ఉన్నప్పుడు కొన్ని పెద్ద శబ్దాల కారణంగా కడుపులోని బిడ్డ ఏడవడం జరుగుతుందని డాక్టర్ తెలిపారు. దీనిని సైలెంట్ క్రై అంటే నిశ్శబ్దపు ఏడుపు అని పిలుస్తారు. ఈ ప్రవర్తన వారి నాడి, శ్వాసకోశ వ్యవస్థపై అభివృద్ధి చేయడానికి, బయట ప్రపంచంలో బతకడానికి బిడ్డకు దోహదపడుతుందని డాక్టర్ వివరించారు. ఏ ఏడుపు బిడ్డ ఆరోగ్యకరంగా ఉందని తెలుపుతుంది. అయితే శిశువు తల్లి గర్భంలో వినిపించేలా ఏడవకపోయినా కొన్ని చర్చల ద్వారా దీన్ని సూచిస్తారని డాక్టర్ తెలిపారు. ఏడుపును అనుసరించే విధంగా గర్భంలో తిరుగుతుందని డాక్టర్ వివరించారు. చివరికి ఏం తేలిందంటే గర్భంలో ఉన్నప్పుడు బిడ్డ ఏడుస్తుందనే Instagram లో ఉన్న సమాచారం నిజమేనని తజాక్ ఫ్యాక్ట్ చెక్ విచారణలో తేలింది. కడుపులో బిడ్డ ఏడుస్తుందనే నిరూపించే కొన్ని అధ్యయనాలు కూడా వెలువడ్డాయని డాక్టర్ తెలిపారు. గర్భాశయంలో గాలి లేకపోవడం వల్ల బిడ్డ ఏడుపు సరిగ్గా శబ్దాలు చేయదని తెలిపారు.